అందరికీ నమస్తేనల్లా, welcome to saaf seeda muchata. నేను కూడా రోజు ఆఫీస్కు ఆర్టీసీ బస్సులనే వస్తా. ఒక్కనాడు బస్సుల సీట్ల కూసున్నది లేదు. ఇక ఊరికి పోతున్నప్పుడు అయితే దేవుడా నీ బాంచను బస్సుల ఒక్క సీటు దొరికేటట్టు చూడయ్యా అని మొక్కుకొని బయలెల్లుడు అవుతున్నది. ఇక బస్సుల సీటు దొరికితే అంతకన్నా అదృష్టం లేదనే తట్ట అయింది. ఒకవేళ సీటు దొరికినా మెస్లకుంట జనం ఉంటున్నారు. ముందుగాల జనాల తక్లీఫ్ కాకుండా చూడుండ్రి, ఆర్టీసీ బస్సులను పెంచుండ్రి, తిప్పల పడుతుర్రు అని ktr సార్ అంటే మహిళలను కించపరిచిండని కొత్త రాగం అందుకొని బురద జల్లే ప్రయత్నం చేస్తుర్రు అధికార పార్టోళ్ళు. అయినా వాళ్ళ తీర్ల తిమ్మిని బమ్మిని చేయకుండా హుందాగా విచారం వ్యక్తం చేస్తున్నా అని ktr సార్ జెంటిల్మెన్ అనిపించుకుంటుండు. మంత్రి సీతక్క ఆర్టీసీ బస్సులో ఆడోళ్ళు ఎల్లిపాయ పొట్టు తీస్తారు, కుట్లు అల్లికలు చేస్తారు, పండ్లు తోముకుంటారు, కూరగాయలు అమ్ముకుంటారు, గోరింటాకు పెట్టుకుంటారు. మీకేమన్నా అవుతున్నదా? అవక్క ఆర్టీసీ బస్సులో అసొంటి పనులు చేయొచ్చని తెలియక మేము మామూలుగా బస్సులు నడిపించినాం. మీరు అట్లా చేయనిచ్చుకుంటా బస్సులు నడిపిస్తే సంతోషమే. కాకుంటే అక్క చెల్లెండ్లు బస్సులు లేక తిప్పల పడుతున్నారు, జరగా బస్సులు పెంచే ప్రయత్నం చేయండి అని మాట్లాడుకొచ్చిండు ktr సారు. బస్సులు బాగా పెంచినాక ఎల్లిపాయ పొట్టే తీస్తారో ఎగురుతారో దుంకుతారో మీ ఇష్టం, బస్సుల కొట్లాటలు అవుతున్నాయి, గాటి సంగతి చూడు రియానికొచ్చిండు. దానికే భూగోళం అటు ఇటు అయిందన్నంత హంగామా చేస్తుండ్రు. మరి నిండు అసెంబ్లీలో మొన్న మహిళా ఎమ్మెల్యేను సీఎం సార్ అన్న మాటలు యాది మరిచిండ్రా అని ఉల్టా కారు పార్టోళ్ళు కౌంటర్ ఇస్తుండ్రు. కాంగ్రెస్ లీడర్లంతా ఒంటికాలు మీద ktr మీద లేస్తుండ్రు. మాటల్లో మాటలు మాట్లాడుతుంటే అనుకోకుండా పదం దొర్లింది, దానికి విచారం వ్యక్తం చేస్తున్నా అని ktr హుందాగా స్పందించిండు. మరి కాంగ్రెస్ వాళ్ళ తన హుందాతనం ఉన్నదా? సబితా మేడం మీద మాట్లాడిన మాటలకు ముఖ్యమంత్రి సారు కనీసం గిట్లనన్నా స్పందించిండా? ఆడోళ్ల మీద నిజంగానే ఈ కాంగ్రెస్ కంత గౌరవం మర్యాదలుంటే బస్సుల్లో జుట్లు పట్టుకొని తన్నుకుంట పోకుంట చేయొచ్చు కదా. మహిళల కోసం ఇంకా బస్సులు పెంచొచ్చు కదా, ప్రత్యేకంగా మహిళల కోసమే బస్సులు నడపొచ్చు కదా. అంతెందుకు, మొన్నటికి మొన్నగా నల్గొండ హాస్టల్ ప్రిన్సిపాల్ దాగొచ్చి వేధిస్తుందని డిగ్రీ కాలేజ్ ఆడపిల్లలంతా రోడ్డెక్కితే కనీసం స్పందించిందా ఈ సర్కారు? ఆడోళ్ల మీద నిత్యం ఎన్నో దారుణాలు అవుతుంటే ఏమన్నా కఠిన చర్యలు తీసుకుంటుందా ఈ సర్కారు? గా పనిచేసే తరీక లేదు కానీ ప్రతిపక్షం లీడర్ల మీద ఎగిరి పడేటందుకు మాత్రం ముందుగా ఉంటారని కామెంట్లు చేయబట్టిర్రు సోషల్ మీడియా నెటిజన్లు.